Hello friends, welcome to our channel. ఏమండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన గార్డెన్లో ఉన్న ఒక మొక్క గురించి తెలుసుకుందాం. అదేం కాదు, గోంగూర మొక్క అనమాట. ఈ గోంగూర సీడ్స్ అండి, ఇలా ఉంటాయి గోంగూర విత్తనాలు. మేమైతే మొక్కల నుంచి సేకరిస్తాము. మరి మీరు కొత్తగా ఎవరన్నా పెట్టుకోవాలి అంటే మీరు బయట నుంచి విత్తనాలు తెచ్చుకోవచ్చు. చూడండి, ఈ విత్తనాలు నానబెట్టుకుని వేసుకోవచ్చండి. ఈ గోంగూర మొక్కలు ఏంటంటే ఆకుకూరలు అన్నింటిలో కూడా కొంచెం మొండి మొక్కనే చెప్పాలి. దీనికి ఒక 4-5 గంటలు ఎండ అవసరం ఉంటుంది. తర్వాత సాయిల్ ఏంటంటే గార్డెన్ సాయిల్, కొంచెం ఇసుక, తర్వాత ఏదైనా పశువులేరు, ఈ మూడు కూడా సంపాల్లో తీసుకోండి. వాటర్ మాత్రం బాగా డ్రైన్ అయ్యేటట్టు చూసుకోవాలి. మరీ ఆరిపోయే వరకు కూడా ఉంచకుండా తేమగా ఉండేటట్టుగా వాటరింగ్ చేసుకోండి. ఇంట్లో గోంగూరలో ఏంటంటే ఐరన్ ఎక్కువ ఉంటుందండి, చాలా మంచిది. ఇది ఒక్కసారి మనం గార్డెన్లో పెట్టుకుంటే ఒక 3-4 నెలలు కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు. నేను కట్ చేశాను చూడండి. నేనైతే ఆకులు కోసుకోనండి, కొమ్మలే కట్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ 2-3 సార్లు కట్ చేశాను. అయితే కట్ చేసుకుంటే మళ్ళీ అక్కడి నుంచి కొత్తగా కొమ్మలు వస్తాయి అన్నమాట. లేతగా ఉంటుంది గోంగూర ఎప్పుడు. మీరు ఆకులు కొయ్యకండి, కోస్తే పూత వచ్చేస్తుంది తొందరగా. అలా ఒక 4-5 సార్లు కట్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి.